మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
సుఖ సంతోషాలతో జీవిస్తున్న ఆ కుటుంబాన్ని రోడ్డు ప్రమాదం మింగేసింది. సొంతూరును విడిచి వేరే ప్రాంతానికి వచ్చి జీవితం సాగిస్తున్న వారిని మృత్యువు ఊహించని విధంగా కాటేసింది. కుటుంబ పెద్దతో పాటు పిల్లలను, కాబోయే పెళ్లి కొడుకును కూడా హరించింది. కృష్ణా జిల్లా బాపులపాడు వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. కళ్ల ముందే ప్రమాదంలో భర్త, కొడుకు, కూతురు, బావ కొడుకు ప్రాణాలు కోల్పోవడంతో ఆమె బతికున్న శవంగా మారిపోయింది. తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లా బొమ్మంచెట్టకు చెందిన సామినాథన్ చిన్న వయసులోనే బంధువులతో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు వచ్చారు. పట్టణంలోని ఇరవైవ వార్డ్ చిన్న వెంకన్న గుడి వద్ద ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ సొంతూరుకి చెందిన సత్యను వివాహం చేసుకున్నారు. ఇద్దరు కుమారులు ఉన్నారు. సామినాథన్ సోదరుడి కుమారుడు గోపినాథ్ కూడా కొంతకాలంగా కొవ్వూరులోనే వీరితో కలిసి ఉంటున్నారు. అయితే సోదరుడి కుమారుడు గోపినాథ్ పెళ్లి కుదరడంతో వివాహ సంబంధ విషయాలు మాట్లాడడానికి, దాంతోపాటు సెలవులు ముగియనుండడంతో పిల్లల్ని కూడా సొంతూరులో దింపేయాలని భావించి భార్య, ఇద్దరు పిల్లలతో పాటు గోపినాథ్తో కలిసి కారులో బయలుదేరాడు. సరదాగా మాట్లాడుకుంటూ సొంతూరు వెళ్తున్నారు. ఇంతలోనే ఘోరం జరిగిపోయింది. బాపులపాడు మండలం కోడూరుపాడులో కారు ప్రమాదానికి గురైంది. సత్య మినహా నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ సత్యను స్థానికులు విజయవాడ హాస్పిటల్కి తరలించగా అక్కడ వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఊరెళ్లొస్తామని చెప్పిన కాసేపటికే ప్రమాదం వార్త తెలిసి హడలిపోయామని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎంతో అభిమానంగా ఉండే సామినాథన్, పిల్లలు, గోపినాథ్ మృత్యువాత పడడం కొవ్వూరులో వారి సొంతూరులో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.